హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే భారీ శుభవార్త అండి. వాలంటీర్లకు అందరికీ కూడా మూడు నెలల నుంచి ఇప్పటి వరకు జీతాలు అయితే పడలేదు కదా, అంటే మీకు గౌరవ వేతనం అయితే ఇంతవరకు కూడా రాలేదు. ఈ మీ జీతాల గురించి ఈ రోజైతే మీ గౌరవ వేతనం గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది వచ్చింది. సో ఈ అప్డేట్ అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు అందరికీ కూడా ఇప్పుడే మనకు తాజాగా మీ శాలరీల గురించి అంటే మీ గౌరవ వేతనాల గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. దానికంటే ముందు మనం ముఖ్యమైన విషయం అయితే మాట్లాడుకుందాము. వాలంటీర్లందరూ కూడా మేమైతే విధుల్లోకి ఎప్పుడు జాయిన్ అవ్వాలి ఎప్పుడు జాయిన్ అవ్వాలని అయితే అడుగుతూ ఉన్నారు కదా కామెంట్ సెక్షన్లో. ఆల్రెడీ మనకు వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారు విధులను అయితే నిర్వహిస్తూ ఉన్నారు. సో వారందరూ కూడా జనాలకి ప్రజలకి నిత్యావసర సరుకులను కూడా అందిస్తూ ఉన్నారు. అయితే మీకు త్వరలోనే మిమ్మల్ని కూడా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ప్రభుత్వం అయితే ఒక మీటింగ్ అనేది వాలంటీర్లకు అందరికీ కూడా ఏర్పాటు చేసి మీ అందరినీ కూడా ఇంకా త్వరలోనే జాయిన్ అయితే చేయించుకుంటారు. సో ఇదైతే ఓకే అండి, మీరైతే టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఇంకా మీరు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జాయిన్ అవుతారు. సో రాజీనామా చేసిన వారి సంగతి చూసుకున్నట్లయితే వారు వారి గురించి అయితే మనకు ఎలాంటి అప్డేట్ కూడా ఇంకా అయితే మనకు రాలేదు. ఇంకా మనకు ఇక మనకు వాలంటీర్ల గౌరవ వేతనం గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందామండి. వాలంటీర్లకు గత మూడు నెలల నుంచి ఇంతవరకు కూడా వాళ్ళకైతే గౌరవ వేతనం అనేది ఇంకా కూడా రాలేదు. సో ఈ ఉద్యోగాన్ని నమ్ముకొని ఏ పనికి పోకుండా వాలంటీర్లు అందరూ కూడా ఎదురైతే చూస్తూ ఉండారు, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఆగస్టు నెలకు సంబంధించి వాలంటీర్లకైతే బిల్లులు అయితే పెట్టామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే పంపింది. ఆ అప్డేట్ ఏంటంటే వాలంటీర్లకు ఆగస్టు నెలకు సంబంధించి బిల్లులు అనేది ఐదు వేల రూపాయలు అనేది పెట్టామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే దీన్ని మీరు నిధి యాప్ ఉంటుంది కదండి, క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్తే నిధి యాప్ ఉంటుంది. ఆ యాప్లో సో ఆల్రెడీ వాలంటీర్లకు తెలిసే ఉంటుంది. ఆ యాప్ ద్వారా మీరైతే మీకు బిల్ పెట్టారో లేదో, మీ పేరు మీద బిల్ అనేది జనరేట్ అయిందో లేదో మీరైతే తెలుసుకోవచ్చు. ఈ అప్డేట్ అనేది ప్రభుత్వమే పంపించిందన్నమాట.
ఆగస్ట్ నెలలో వాలంటీర్లకు బిల్లులు పెట్టాము. దీనికి సంబంధించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే నిధి యాప్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు చెప్పేసి ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ అనమాట. సో ఇదన్నమాట వాలంటీర్లకు సంబంధించి. త్వరలోనే మిమ్మల్ని అయితే ఈ నెల పదిహేనో తారీఖు లోపల మిమ్మల్ని అందరినీ కూడా విధుల్లోకి అయితే జాయిన్ అయితే చేపించుకుంటారు. సో that మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. సో త్వరలోనే మీరందరూ కూడా మీ జాబుల్లోకి అయితే జాయిన్ అవుతారండి. ఓకేనండి, ఈరోజు వీడియో వచ్చేసి మీ గౌరవ వేతనం గురించి అప్డేట్ అనేది వచ్చింది. నిధి యాప్ ద్వారా మీకు మీ బిల్ అనేది జనరేట్ అయిందో లేదో మీరైతే తెలుసుకోవచ్చు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.